Hello guys, welcome back to my channel mayushorts and vlogs. Just simple vlog ఈరోజు అయితే. పిల్లల్ని అయితే స్కూల్కి పంపిన తర్వాత ఇవాళ లంచ్లోకి అయితే పాలకూర పప్పు అయితే చేసిన. వాళ్ళకి లంచ్ బాక్స్ పెట్టేసి పని అంతా కంప్లీట్ అయిన తర్వాత హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసుకుందాం అనుకున్నాను. మొన్నటి నుంచి అనుకుంటున్నా, అసలు వీలు కావట్లేదు. ఒక త్రీ మంత్స్ బ్యాక్ అయితే చేసుకున్నాను. అప్పుడు టూ మంత్స్ అయితే వచ్చింది ఆయిల్ మాకు. తర్వాత షాప్లో నుంచి చిన్న చిన్న ఆయిల్స్ అవి తెచ్చుకుంటే హెయిర్ ఊడిపోవడం అలా అలా అనిపించింది నాకు. నేను చేసుకున్న ఆయిలే నాకు నచ్చుతుంది, అదే పడుతుంది. వేరే హెయిర్ ఆయిల్స్ పెట్టుకుంటే అంత రిజల్ట్ ఏమి అనిపించలేదు నాకు, హెయిర్ ఎక్కువ లాస్ అయింది కూడా. ఇవాళ అయితే ఇంట్లో ఉన్న వాటితోటే నేనైతే ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. అంటే ఆయిల్ నేను ప్రిపేర్ చేయలేను, కోకోనట్స్ ఉంటాయి కదా, వాటిని అయితే పట్టించుకొచ్చిండు ఫ్రెష్గా. డైరెక్ట్ ప్యూర్ కోకోనట్ ఆయిల్ అయితే తెచ్చుకొని దాంట్లోకి అయితే ఇవన్నీ వేసి చాలాసేపు మరిగించాలి. ఇప్పుడు ప్రాసెస్ చూపిస్తాను మీకు ఎలా వేసుకోవాలో. దీంట్లోకి ఎక్కువ ఏం అవసరం లేదు, మన ఇంట్లో ఉన్న వాటితోటే వేసుకోవచ్చు. ఇంకా ఒకటైతే తగ్గింది, మందారం పువ్వు లేకుండే. కరివేపాకు, ఆనియన్స్ టూ, మెంతులు, కలబంద అండ్ మందారం ఆకులు ఉంటాయి కదా, అవన్నీ తీసుకున్నాను నేను ఫస్ట్. ఫస్ట్ ఒక కడాయిలో ఆయిల్ అయితే పోసి దాంట్లో అది మరుగుతున్నప్పుడు ఇప్పుడు నేను చూపించిన అన్ని దాంట్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనం వేసినవన్నీ మొత్తం నల్లగా అయిపోవాలి, అంటే డీప్ ఫ్రై లాగా. నేనైతే ఒక వెల్లుల్లి డైరెక్ట్ ఇలా వేస్తున్నాను, దాని ఫ్లేవర్ అయితే ఆయిల్కి పడుతుంది. కొంచెం ఏమైనా హెడేక్ అలా ఉన్నప్పుడు మంచిగా రిలీఫ్ అయితే ఉంటుంది ఇట్లా ఆయిల్ పెట్టుకుంటే.
ఇట్లా మొత్తం బ్లాక్ అయిపోయిన తర్వాత మంచిగా స్ట్రెయిన్ చేసుకోవాలి. చల్లారిన తర్వాతే నేనైతే ఒక క్లాత్లో అయితే ఇవంతా పోసి వడగట్టేస్తున్నా. ఇట్లా ఆయిల్ అంతా బయటికి తీసి ఒక ప్లాస్టిక్ డబ్బాలో అయితే స్టోర్ చేసుకుంటున్నా. నేను ఫస్ట్ పోసిన ఆయిల్కి ఒక చిన్న గ్లాసుడేమో తక్కువ వచ్చింది అంతే. చిన్న గ్లాసులో సగం అనుకుంటా అంతే, మ్యాక్సిమం అంతే ఉన్నది. ఏం లేకుండా మొత్తం అయితే ఇందులో అయితే స్టోర్ చేసుకున్నా. నెక్స్ట్ నేనైతే నాకు పిల్లలకి ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నాము. ఆయిల్ అయితే ఈ కలర్లో ఉంటుంది. ఇంకా మా పాప అయితే ఏం చేసినా మంచి స్మెల్ వస్తుంది అని అంటుంది స్కూల్ నుంచి వచ్చేసరికి. ఇక నేనైతే ఆయిల్ పెట్టుకున్నా, పిల్లలకు కూడా పెట్టేసిన. ఇట్లా ఓవర్ నైట్ పెట్టుకొని మంచిగా హెడ్ బాత్ చేస్తే సరిపోతుంది. ఇంట్లో ఉండే వాళ్ళైతే రెండు రోజులైనా ఉంచుకోవచ్చు. మన స్కిన్ ఎలా మాయిశ్చరైజర్గా ఉంచుకుంటామో హెయిర్ని కూడా అంతే ఉంచుకోవాలి. ఎప్పుడు గడ్డి గడ్డి ఉండనివ్వద్దు. ఇక నేనైతే ఇంట్లోనే ఉంటా కాబట్టి పెట్టుకుంటా ఇప్పుడు. ఇంకా పిల్లలకు కూడా పెట్టేసిన, మా పిల్లలకు కూడా అలవాటే, ఇదే పెట్టుకుంటారు. చాలామంది ఇదే మెథడ్లో వేసుకుంటున్నారు ఇప్పుడు ఆయిల్స్ అయితే, బయట ఎక్కువ కొనుక్కుంటలేరు. అంటే నాకు తెలిసిన వాళ్ళలో అయితే అంతే ఉన్నారు. నేనైతే ఈ ఇంగ్రీడియంట్స్ అయితే వేసిన, నా దగ్గర ఉన్నవి మాత్రమే. ఇంకా మందారం పువ్వులు దొరకలేదు కాబట్టి వేయలేదు. ఇంకేమైనా మిస్ చేశానా? మిస్ చేస్తే నాకు కామెంట్ చేయండి, నెక్స్ట్ టైం చేసుకున్నప్పుడు దాంట్లో యాడ్ చేస్తా. ఇంకా ఇంతే, ఇది నేను పెట్టుకునే ఆయిల్. ఇంతే ఈ video. Thanks for watching. Video నచ్చితే లైక్ చేయండి. బాయ్ బాయ్.